హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా ఎమ్మీగా వచ్చింది. ఎగ్స్తో చేసాం కదా, పిల్లలకైతే చాలా మంచిదండి. ఇలా చేసి పెట్టండి, తినను అన్న వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకున్నాను. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు వామును వేసుకోండి. శనగపిండితో ఏ రెసిపీ చేసినా వాము వేసుకోండి, డైజెషన్ మిక్సీ అనేది ఉండదు. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకొని, అలాగే ఇందులో అయితే ఒక పించాప్ అయితే కనుక వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకోకపోతే అంత బాగా పొంగవండి, కొంచెం అయితే కనుక వేసుకోండి. వేసుకొని అన్నింటినీ బాగా కలిసేటట్టు ఫస్ట్ కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అనేది రెడీ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటే వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అనేది రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను మూడు గుడ్లను అయితే తీసుకున్నానండి. గుడ్లను అయితే ముందుగానే ఉడకబెట్టేసుకొని పెట్టేసుకున్నాను. అలా ఉడకబెట్టేసి తోలు తీసేసిన గుడ్లను అయితే ఇలాగా ఒక గుడ్డుని రెండు భాగాలుగా చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక రెండు బంగాళదుంపలను అయితే ముందుగానే ఉడకబెట్టేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ దీనికైతే ఒక బంగాళదుంప సరిపోద్దండి. నేను రెండు రెసిపీలు చేస్తున్నాను కాబట్టి రెండు బంగాళదుంపలను అయితే తీసుకున్నాను. అలాగే అందులో అయితే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ వరకు చాట్ మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు chilli powder, red chilli powder వేసుకోండి. అలాగే ఇందులో అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని వీటిని అన్నింటినీ వీడియోలో చూపించిన విధంగా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు మైదాపిండిని వేసుకోండి. మైదాపిండి లేదంటే కార్న్ఫ్లోర్నైనా ఏదైనా వేసుకోవచ్చు అండి. ఈ రెండు లేకపోతే బియ్య పిండిని వేసుకోండి. వేసుకొని మొత్తం ఆ పిండి అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా చిన్న బాల్ సైజ్ అయితే కనుక రెడీ చేసుకోండి. అంటే మనం తీసుకునే గుడ్లకి కరెక్ట్గా సరిపడేటట్టు తీసుకోవాలి. అలా ఒకవైపు అయితే కట్ చేస్తాం కదా, రెండు గుడ్లు చేసాం కదా, సారీ ఒక్క గుడ్డుని రెండు భాగాలుగా చేసుకున్నాం కదా, దీన్ని అయితే కనుక ఒక భాగం అనేది పొటాటో కర్రీతో ఫిల్ ఫిల్ చేసేయాలి. ఇలా ఫిల్ చేసిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న బ్యాటర్లోనైతే కనుక దీన్ని డ్రిప్ చేసేసి, ఈ లోపే నేనైతే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్లో వేడివేడి ఆయిల్లో ఇలాగా వేసుకోవాలి. ఇది మీడియం హీట్లోనే మాత్రమే ఉండాలి ఆయిల్ అనేది. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అన్నింటినీ వేసేసి అటు ఇటు రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యేటట్టు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా నేను ఆల్రెడీ చెప్పాను కదా, మీకు అలాగే ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేస్తూ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకుంటే ఇవి లోన వరకు బాగా కుక్ అయ్యి భలే టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు eggbonda మామూలుగా ఒక్క ఎగ్తో వేస్తాం కదా, ఇలా పొటాటో కర్రీతో ఫిల్ చేసి వేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటికి నాలుగు తింటారండి, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching. Please subscribe to my channel.